Hello guys, welcome to my channel. ఇక్కడైతే నేనైతే నా non veg curries అన్నిటికీ ఒక స్పెషల్ రెసిపీ అయితే చేసుకుంటున్నాను. అది ఈరోజు మీ అందరితో కూడా షేర్ చేస్తాను, చూసేయండి. నేనైతే ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా బయట కొన్ని వేసిందే లేదండి. చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ ఏది కూడాను అసలు మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవ్వరు యూజ్ చేయరు అసలు. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అన్నదైతే ఒకసారి మీరే చూడండి. అన్నీ కామన్ ఐటమ్సే నేను వేసింది. ఇక్కడ కొంచెం యూనిక్గా ఉన్నది అంటే అది మాత్రం నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. అదేంటంటే జాజికాయ పెట్టాను కదా ఇక్కడ. ఇంత క్వాంటిటీకి జాజి పువ్వు అయితే ఒకటి, కాయ అయితే ఒక కొంచెం ఒకటి సరిపోద్ది ఇంత క్వాంటిటీకి. యాలకులు ఇవి ఎక్కువ ఉంటేనే మనకు ఫ్లేవర్ బాగా వస్తుంది. ఘాటు కావాలి అంటే కొంచెం మిరియాలు ఉండాలన్నమాట, అప్పుడు మాత్రమే. ఇంకా ఫ్లేవర్ రావడానికి ఇవన్నీ కంపల్సరీ అయితే యూస్ చేయాలండి. అసలు చాలా బాగా వస్తుంది మసాలా అయితే. మనం చేస్తూ ఉంటేనే నోరు ఊరుతుంది అనమాట. non veg కర్రీస్కి అలా ఉంటుంది. దాల్చిన చెక్క అయితే తక్కువ వేసుకోవాలి, స్వీట్ వచ్చేస్తుంది మళ్ళీ ఎక్కువ వేసుకున్నట్టయితే. ఇంకా ఈ పువ్వులు ఇవన్నీ కూడా పర్వాలేదు, ఒక మినిమం క్వాంటిటీలో అయితే తీసేసుకోవచ్చు. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలోనే మనం తీసుకున్నప్పుడు ఈ పువ్వు కాయ ఇవి మాత్రమే తక్కువ తీసుకోవాలి, చెక్క కూడాను. ఇంకా ఇక్కడ ఒక ఇదేంటి ఇదైతే నేను దంచి పెట్టేస్తున్నానండి సపరేట్గా జాజికాయ, ఎందుకంటే మిక్సీ కొంచెం ఫోర్స్ అవుద్ది కాబట్టి. ఇక్కడ నేను నల్ల మిరియాలు కాదు, నల్ల యాలకులు అనమాట, అది ఒకటి తీసుకున్నాను ఇక్కడ. అవి కొన్ని తీసుకున్నాను, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. మనకి బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంటాయి అవి. సో ఈసారి ఇంకొకసారి ఎప్పుడైనా కూడా మీకు చూపిస్తాను పర్టికులర్గా. ఇంత మసాలా అయితే అవ్వింది నాకు. ఒక 2 వీక్స్కి ఒకసారి, 3 వీక్స్కి ఒకసారి అయితే ఫ్రెష్గా చేసుకుంటూ ఉంటాను మళ్ళీ, ఎందుకంటే అరోమా మిస్ అవుద్ది కదా అని చెప్పేసి. ఫైనల్లీ చికెన్ ఫ్రై అయితే చేసాం. మీకు కూడా చూస్తే నోరు ఊరుతుందా ఈ చికెన్ ఫ్రై చూస్తే? ఇదంతానే కాకుండా షింక్ నిండా బొచ్చుడు అంట్లు కూడా చూసాను, అది చూస్తే కూడా భయం వేస్తుంది అనమాట. మా హస్బెండ్కి అయితే చాలా బాగా ఇష్టం నేను బాగా టేస్టీగా చేస్తానని. ఇక్కడైతే నేను బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఆ బిర్యానీలోకి అనమాట ఈ చికెన్ ఫ్రై వచ్చేటప్పటికి. సో మంచిగా అయితే తినేసామండి ఫుల్గా. మీరైతే non veg తిన్న తర్వాత బిర్యానీ, చికెన్ ఫ్రై బిర్యానీ ఇవన్నీ తిన్న తర్వాత ఏం చేస్తారనేది చెప్పండి. నేనైతే ఇప్పుడు థమ్సప్ అయితే తాగుతున్నాను అనమాట. సో థమ్సప్ తాగితే కొంచెం ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎక్కువ తాగేస్తామేమో అని భయమేసి 20 రూపీస్ బాటిల్ తెచ్చుకునే ఇద్దరం అయితే షేర్ చేసుకుని తాగుతున్నాము. సో ఫస్ట్ సిప్ చాలా బాగుంటుంది కదా డ్రింక్, అంతే ఈ వీడియో. సో అదిగోండి ఫస్ట్ సిప్ అసలు నాకు భలే ఎక్సైటింగ్గా ఉంటుంది. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే please like, share and comment. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.